ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫిషింగ్కి వెళ్తున్నాము. అయితే దానికి మనం ఫిషింగ్ బైట్ ఫిష్ బైట్ తయారు చేసుకుంటున్నాము. ఎలా చేసుకోవాలో చూద్దాము. బ్రెడ్ ఎన్ని? ఒకటి. ఫ్రెండ్స్, ఇది బ్రెడ్, ఇది ఇది బ్రెడ్. వీడియో స్కిప్ చేయకండి, ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మా కోడి కూడా చెప్తుంది వీడియో లైక్ చేయమని. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గర ఇది బ్రెడ్ ఫ్రెండ్స్, ఇది బ్రెడ్, ఇది సాదా బ్రెడ్. ఇప్పుడు ఈ బ్రెడ్లోకి గోధుమ పిండి టూ హండ్రెడ్ గ్రామ్స్, రెండు వందల గ్రాములు గోధుమ పిండి, రెండు వందల గ్రాములు గోధుమ పిండి టూ హండ్రెడ్ గ్రామ్స్. రెండు వందల గ్రాములు మైదా, అంటే పది పది రూపాయలు అనమాట. ఇది అసలు కిలో నలభై రూపాయలు కిలో వస్తుంది, కానీ టూ టెన్ రూపీస్ అనగానే టూ హండ్రెడ్ గ్రామ్స్ కడుతున్నారు. మైదా మైదా టూ హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు ఈ రెండు బాగా మిక్స్ చేసుకుందాం, బ్రెడ్, గోధుమ పిండి, మైదా.
మూడు.
అసలు ఇప్పుడు మేత కలుపుతున్నాను. ఇప్పుడు మేత నేను ఇప్పుడు వెళ్తున్నాను, బయటికి వెళ్తున్నాం, ఫిషింగ్కి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ వీడియో మీరు చూసిన తర్వాత దీని కింద నెక్స్ట్ వీడియో fishing video ఉంటుంది. ఆ వీడియో చూస్తే ఈ మేతకి ఏమేమి చేపలు పడ్డాయో మీరు చూసుకోవచ్చు. ఇది అయిపోయింది. ఇప్పుడు హాఫ్ కేజీ తౌడు, తౌడు హాఫ్ కేజీ, హాఫ్ కేజీ తౌడు వేసాము ఇప్పుడు. అంటే హాఫ్ కేజీ అంటే కొంచెం తగ్గించాను, ఒక ఫోర్ నాలుగు వందల గ్రాములు వేసాను, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను తౌడు. ఇంకా కొంచెం కలుపుతాం తౌడు.
తర్వాత ఇది రైస్, రైస్ రైస్ ఇది రైస్ కొంచెం. వీడియో స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. అసలు ఈరోజు వేట చాలా ఎరగదీసేస్తుంది ఈరోజు. అసలు ఏమేమి చేపలు పడ్డాయి అన్నీ మీరు చూసుకోవచ్చు. సెకండ్ వీడియోలో వస్తుంది అది. ఫస్ట్ బయట ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకోండి ఫస్ట్. రైస్ వేసాము. నేను ఇది ఎర్నోక ఉప్మా రవ్వ, ఎర్నోక ఉప్మా రవ్వ ఇది. దాంట్లో corns, sweet corn, sweet corns. దీనివల్ల బంగారు తీగలు, రాహు చేపలు బాగా పడతాయి, రూపచంద్రులు కట్టాను. ఇది చూసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. చేపలు బాగా అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతాయి వీటికి. అసలు ఎంత మేత కలుపుతున్నామంటే అసలు మీరు వీడియో లైక్ చేయండి ఫస్ట్, వీడియో స్కిప్ చేయకండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఇప్పుడు ఈ మేత తిన్నాయంటే చేపలు పరిగెత్తుకురావాలి మనం చూసి. అసలు మేత సంచి చూసి గట్టు మీద నుంచి ఈ మేత కోసం కాలువలోంచి ఎగిరి చేతిలో పడి మేత తినడానికి రెడీ అవ్వాలి. బాగుంది. ఇంకా ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి కలపాల్సినవి. అసలు మీరు మటు వీడియో స్కిప్ చేయకండి, అసలు ఇరగదీసేస్తుంది వీడియో. మేత కూడా చాలా బాగా కుదిరింది. ఇవి ఫ్రెండ్స్ అరటిపళ్ళు, ఇవి అరటిపళ్ళు బాగా ముగ్గుని అరటిపళ్ళు చూసారా ఎలా నలుపు వచ్చేసిందో, బాగా ముగ్గుని అరటిపళ్ళు.
ఇది హైలైట్, అన్నిటికంటే మెయిన్ హైలైట్ ఇది బెల్లం నీళ్ళు. బెల్లం నీళ్ళు బెల్లం నీళ్ళు. ఆపే తర్వాత ఫ్రెండ్స్, ఇది బాలామృతం. ఇది ఫ్రెండ్స్ బయట అయితే తయారైపోయింది. మన వాటర్ కలపకుండానే తయారైపోయింది బయట. కాకపోతే ఇంకా కొంచెం పొడి పొడిగా ఉండాలి. కాకపోతే కొంచెం బెల్లం వాటర్ కట్టేసాం కదా, సరిపోయింది. మొత్తానికైతే మేత మటుకు ఇరగదీసింది. నెక్స్ట్ వీడియో మటుకి చేపలు ఈ మేతకి ఏమేమి చేపలు పడ్డాయో మొత్తం మీరు చూడొచ్చు. ప్రస్తుతానికి ఈ ఫిష్ బైట్ అయితే రెడీ అయిపోయింది. ఎలా చేసుకోవాలి చాలా సింపుల్గా చెప్పాను మీకు. ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు పెడతా ఉంటాం, fishing videos. Thank you friends.